Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అదేమని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈ రోజు వచ్చేసి వీడియో ఏమంటే, రేపు లేదు ఎల్లుండే క్రిస్మస్ పండగ కాబట్టి మేము సంవత్సరం సంవత్సరం కూడాను ఎప్పుడు కూడాను మనం బట్టలు కొనుక్కునేది మేము సంక్రాంతి పండగ గట్ట బట్టలు కొనుక్కోమండి ఎప్పుడు కూడాను. ఎందుకంటే క్రిస్మస్ అలాగే థర్టీ ఫస్ట్ న్యూ ఇయర్ పండుగ, ఈ మూడు పండుగలకి మాత్రానికి ఖచ్చితంగా కొత్త బట్టలు అనేది కొనుక్కుంటామండి. ఈ రోజు వచ్చేసి వీడియో ఏమంటే బట్టల షాపింగ్ అయితే చేసి వచ్చామండి. ఈ రోజు అయితే షాప్ పెట్టుకోకుండా సెలవు పెట్టేసి షాపింగ్కి అయితే ఏలూరు వెళ్ళి వచ్చేసాం అనమాట. ఏలూరు ఎస్ఆర్ బట్టల షాప్ పెద్ద షాప్ అండి. ఇంకా అక్కడ నాకు వీడియోలు తీయడానికి అయితే అస్సలు ఎలో చేయట్లేదు. జనం మాత్రానికి ఫుల్ రష్గా ఉన్నారండి. ఎందుకంటే పండగ సీజన్ కాబట్టి, రేపు లేదు ఎల్లుండే క్రిస్మస్ పండగ కాబట్టి అక్కడ డబల్ ధమాకా ఆఫర్ అనేది చాలా బాగా పెట్టాడండి. ఏలూరు హాస్పిటల్ పని మీద వెళ్ళామండి. యాక్చువల్గా చెప్పాలంటే నాకు బట్టల పని మీద అన్నీ కాదండి, కొంచెం మా ఆయన గారికి ఆరోగ్యం కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పి అక్కడ చూపించుకుని వచ్చేటప్పుడు బట్టలు షాపింగ్ చేసుకుని అలాగే ఫుడ్ తినేసి అయితే వచ్చామండి. సాయంత్రం వచ్చేసరికి సిక్స్ థర్టీ అయింది. బట్టలన్నీ నేను ఏమేమి తీసుకున్నాను అనేది చూపిస్తానండి, వీడియో అయితే చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే నేను పిల్లలే అయితే చూపించేస్తాను అనమాట. ఇదిగోండి బట్టల షాప్ వచ్చేసి ఎస్ఆర్ బట్టల షాపు. శారీస్ అయితే ఇవి నావండి శారీస్. ఇవి నేను ఫస్ట్ గంట నేను జంగారెడ్డిగూడెంలో అయితే మా నాన్న దగ్గరికి నాన్న నాన్న చూడడానికని వెళ్ళానండి. నాన్న చూసి వచ్చేటప్పుడు శారీస్ అయితే నాకు తెచ్చేసుకున్నాను. మా ఆయన గారికి అయితే ఒక పదిహేను రోజుల ముందలే, ఎందుకంటే ఇప్పుడు ఈ పండగ సీజన్ కాబట్టి టైం లేదు, మిషన్ టైలర్లు ఈ బట్టలు కుట్టేయాలంటే టైం ఉండదు నాకు తెలుసు కాబట్టి, ఎందుకంటే ఆల్రెడీ మనం టైలర్ టైలర్లం కాబట్టి అప్పటికప్పుడు ఇచ్చేసినా సరే వాళ్ళు ఎక్కువ మనీ అడుగుతారు, అలాగే డిమాండ్ చేస్తారు, మనకి టయానికి కూడా బట్టలు ఇవ్వరు ఇవ్వరు అని నాకు తెలుసు కాబట్టి ఒక నెల రోజుల ముందలే నేను నవంబర్లోనే తీసేసుకున్నాను. ఆయనకి మెటీరియల్ తీసుకుని తూకం బట్టలు కాస్ట్లీ అనండి, మంచి బట్టలే తీసేసుకుని మూడు డ్రెస్సులు అనేది స్టిచ్చింగ్ చేయించేసి ఐరన్ చేయించేసి బీరువాలో అయితే దాచి పెట్టేసి ఉంచానండి. ఆల్రెడీ మొన్న మా పాపది బర్త్డే రోజున మా ఇంట్లో ప్రేయర్ పెట్టించినప్పుడు అయితే ఒక డ్రెస్ అనేది ఆయన వాడేసాడు, బ్లూ కలర్ షర్టు అలాగే వైట్ ప్యాంట్ అనమాట. ఇంకా రెండు జతల బట్టలు అనేది ఇంకా అలాగే ఉన్నాయి. రేపు క్రిస్మస్ కోటి థర్టీ ఫస్ట్ కోటి అనేది కట్టుకుంటాడండి. బట్టల షాపింగ్ అయితే మాత్రం అయిందండి. డబ్బులు మాత్రానికి చాలా అయినాయి. దేనికి ఎంత ఖర్చు పెట్టాము, ఏమేమి తీసుకున్నాం అనేది మీకు క్లారిటీగా అన్నీ చూపిస్తాను అనమాట. మీకు నచ్చితే మాత్రం మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్లోనూ ఒక్క లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతిదీ యూట్యూబర్లతోటి మన ఫ్యామిలీ ఫ్రెండ్స్ అని చెప్పి నేను అందరితోటి మన ఇంట్లో విషయాలే కాదండి, నేను షాపింగ్ చేసినా ఏదైనా తిన్నా మనం ఏదైనా జరిగినా ఆ రోజు అన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మీరు అందరు నా ఫ్రెండ్స్ అయిపోయారు కాబట్టి ప్రతి ఒక్కటి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను కాబట్టి ప్లీజ్ అండి కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. షాపింగ్ చేసిన తర్వాత ఇవన్నీ చూపించిన తర్వాత మీకు ఎలా అనిపించింది అనేది ఒక్క కామెంట్ అనేది పెట్టండి అనమాట. అయితే నేను ఫస్ట్ అయితే పిల్లల డ్రెస్సులు చూపిస్తానండి.
ఇది వచ్చేసి మా పెద్ద పాప డ్రెస్ అండి. ఇది మా పెద్ద పాప డ్రెస్సు. ఇది లైట్ ఆనియన్ పింక్ అనమాట డ్రెస్ వచ్చేసేసి. డ్రెస్ మాత్రానికి మొత్తం కూడా తీసేస్తాను, చూపిస్తాను అనమాట. డ్రెస్ కామెంట్ చేయండి, ఎందుకంటే ఇన్స్టాలో ఇప్పుడు ఎక్కువగా రీల్ అవుతుంది అనమాట. ఎక్కువగా ఎక్కువ ఈ ఫోటో తీసుకుని మరి నేను ఇన్స్టాలో ఎక్కువ ఇప్పుడు ఇవే నడుస్తున్నాయండి. మోడల్ ట్రెండీగా మోడల్ ఇప్పుడు నడుస్తే ఇదే ఎక్కువ. ఈ మోడల్ కావాలని చెప్పి వాళ్ళు ఒక నెల రోజుల ముందు నుంచే ఇలాగ బెనారస్ దుప్పట వచ్చిందే మోడల్ అయితే కావాలని చెప్పి అయితే పిల్లలు కోరుకున్నారు కోరుకున్నారు కాబట్టి సరే అని చెప్పి ఈ డ్రెస్సుల కోసం అయితే షాపింగ్ అంతా తిరిగామండి. అయితే మేము ఎక్కువేం తిరగలేదు అనమాట. చూ వెళ్ళంగానే ఇవి కొత్తగా ట్రెండింగ్లో ఉన్నాయి కాబట్టి ఎక్కువ బయట బొమ్మలకి పెట్టేసి ఉంచారనమాట. డ్రెస్ అనేది ఇలా వచ్చింది. ఈ దీని దుప్పటండి బెనారస్. కాస్ట్లీ కూడా చాలా ఉందండి, ఎందుకంటే లాస్ట్లో చెప్తాను అనమాట రేట్ అనేది. ఇదిగోండి డ్రెస్ ఇలా వచ్చింది, ఇలా ఇలా వచ్చింది. ఇది మా పెద్ద అమ్మాయిది మధుది అనమాట డ్రెస్సు. చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది. చూడడానికి గ్రాండ్ లుక్ వస్తుంది. ఇది నైట్ పూట మనకి ఏదైనా పార్టీ వేర్కైనా, ఏదైనా ఫంక్షన్కైనా, ఏది ఏ ఫంక్షన్కైనా నైట్ ఫంక్షన్లో అయినా సరే బాగా మెరుస్తుంది. క్లాత్ వచ్చేసి ఇది మనకి ఇది క్లాత్ పేరు ఏదో చెప్పారండి. లోపల కూడా మనకి మెత్తగా చూడండి కాటన్ అనమాట. కాటన్ దాంతో స్టిచ్చింగ్ చేశారు. చాలా బాగుందండి డ్రెస్ మాత్రానికి. చాలా నచ్చింది అనమాట నాకైతే. నచ్చిందని చెప్పి రేట్ అయితే నేను రేటు గురించి అయితే ఆలోచించలేదండి. దీని ప్రైజ్మెంట్ వచ్చేసి చూడండి టూ థౌజండ్ టూ హండ్రెడ్ అని ఉంది. దీంట్లోనూ మనకి ఆఫర్ ఫోను పంతొమ్మిది పదమూడు వందల ఇరవై రూపాయలు ఉందన్నమాట. చూసారా, ఒక డ్రెస్సు వచ్చేసి పదమూడు వందల ఇరవై రూపాయలు పడింది అనమాట. అంటే మనకి ఆఫర్ ఫోన్ వచ్చింది. ఈ డ్రెస్ ఇలా వచ్చింది. దీని ప్యాంట్ అయితే ఇలా ఉందండి. లెగ్గిన్ ప్యాంట్లానే మనకి ఇది అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా లెగ్గిన్ ప్యాంట్లోనే అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఇలా మనకి అడ్జస్ట్ చేసుకోవచ్చు. కాళ్ళ కాడికి వచ్చేసరికి ఇలాగ మనకి బార్డర్ అనేది వస్తుంది అనమాట. అసలు డ్రెస్ అయితే మనకు వంక పెట్టే పనే లేదండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రతి డ్రెస్సు నేను ఇలా పెట్టుకుని చున్నీని ఇలా వేసుకుని డ్రెస్ అన్నది బట్టల షాపులో అమ్మాయి కూడాను నాకు అద్దంలో చూపించుకుంటా వీడియో కాల్లో మాట్లాడుకుంటా పిల్లలకైతే ఇలా చూపించాను అనమాట. వాళ్ళకి నచ్చింది అనేది పలానా నచ్చింది అని చెప్పి తీసి పక్కన పెట్టుకున్నారండి. ఇదైతే పెద్ద పాపది.
ఇదిగోండి, వైలెట్ కలర్ కావాలి నాకు, వైలెట్ కలర్ కావాలని చెప్పి మొత్తం షాప్లో ఉన్న వైలెట్ కలర్స్ మొత్తం తీపిచ్చిందండి మా సెకండ్ అమ్మాయి అయితే. ఇంకా దానికి తొందరగా బట్టలు అయితే నచ్చవండి బాబోయ్. ఇది అంటే ఇది కూడా సేమ్ క్వాలిటీ అండి. ఇంకా టూ హండ్రెడ్ అనేది ఈ డ్రెస్సుల మీద, వీళ్ళిద్దరి డ్రెస్సుల మీద టూ హండ్రెడ్ ఎక్కువ అండి. ఇది పదిహేను వందలు పడింది డ్రెస్ వచ్చేసి. దీని ప్యాంట్ వచ్చేసి ఇది సేమ్ క్వాలిటీ, అలాగే మనకి క్లాత్ అన్నీ సేమ్ అండి. కానీ రేట్ మాత్రానికి ఇదే ఎక్కువ, ఆ డ్రెస్సుల మీద కన్నా రేట్ ఎక్కువ ఇదేనండి. చూడండి, దీని దుప్పటి అనేది ఇలా వచ్చింది బార్డర్ తోటి, ఇలా చాలా బాగుందండి. క్లాత్లు అయితే ఈ ఫ్యాబ్రిక్లు చాలా నీట్గా అందంగా ఉన్నాయి. ఆ ఫినిషింగ్ కూడా చాలా బాగా నీట్గా ఇచ్చాడు కాబట్టి ఈ డ్రెస్సులకి ఎంత రేటు కాస్ట్ సేమ్. ఇందులోనే ఫస్ట్ క్వాలిటీ కూడా ఉందండి. అది వచ్చేసి రెండు వేల రెండు వందల యాభై రూపాయలు అనమాట ఫస్ట్ క్వాలిటీ. ఇది సెకండ్ క్వాలిటీ. ఎందుకంటే నేను ఇంక అంతకుమించి ఎక్కువ రేటు ఖరీదు పెట్టాలంటే ముగ్గురికి ఒకేసారి కొనాలంటే ఏదైనా భారంగా ఉంటుంది కాబట్టి నేను ఇందులోనే కొంచెం బడ్జెట్ తక్కువలో ఉన్నాయి తీయండి అని అంటే ఇంకా తీసారనమాట. ఇలా ఉందండి ఈ డ్రెస్ వచ్చేసి. అలాగే మూడో పాపదే సేమ్, పెద్ద పాపదే అలాగే మూడో పాపదే సేమ్ అనమాట. మధ్యలో అమ్మాయిదే చేంజ్ అయింది డ్రెస్సు, ఎందుకంటే తనకి వైలెట్ కలర్ కావాలని కోరుకుంది. ఈ మోడల్లో అయితే దొరకలేదనమాట. ఇది చిన్న పాపదండి. చూడండి, నెక్ వచ్చేసి మగ్గం వర్క్లా ఇచ్చాడు. ఇదిగోండి దుప్పటే. ఇంకా దీనికి హ్యాంగింగ్స్ కూడా, హ్యాంగర్లు కూడా వచ్చినాయండి చివరన ఇలాగ హ్యాంగర్లు అన్నది ఇచ్చాడు అనమాట. ఈ డ్రెస్ వచ్చేసి ఈ దుప్పట ఇలా వచ్చింది అనమాట. కలర్ మాత్రానికి చాలా బాగుందండి. ఈ బ్లూ చూడంగానే వీడియో కాల్లోనే ఇలా పెట్టుకుని చూపించాను అనమాట. ఈ దుప్పటే అన్నీ ఇలా వేసి చూపిస్తే దీని మీదకి ఈ మోడల్ ఇలా వేసుకున్న తర్వాత దీని అందం అనేది తెలుస్తుంది, మోడల్కి దీని లుక్ అనేది తెలుస్తుంది అనమాట. ఇలా వేసుకున్న తర్వాత ఇది కావాలని చెప్పాను అయితే కోరుకుంది. ఇంకా తనకైతే ఇంకా సేమ్ ప్యాంటు అన్నీ పెద్ద పాపయ్యి చిన్న పాప చిన్న పాప సేమ్ అండి. ఇంకా మధ్యలో అమ్మాయికే మోడల్ అనేది మారిందనమాట. అంటే నేను వీళ్ళకి లెగ్గిన్లు, టాపులు, చున్నీలు, అలాగే యాంగిల్ యాంగ్లెంత్లు అవి క్రిస్మస్కి, ఇవి జనవరి ఫస్ట్కి వేసుకున్నాయండి. క్రిస్మస్కి తీసుకున్నాయి అయితే వేరే ఉన్నాయి అనమాట. ఇంకా ఇంతకుముందు మీకు ఫస్ట్ వీడియోలో కూడా ఏలూరులో అనేది షాపింగ్ చేస్తాం సౌత్ ఇండియాలో అని చెప్పి అయితే మీకు చెప్పాను కదండి. వాళ్ళకైతే అందులో తీసుకున్నాయి ఇవ్వాలే తెచ్చాను అవి కూడాను. యాంగ్లెంత్లు అలాగే చున్నీలు, ఇదిగోండి ఇదొక చున్నీ యాంగ్లెంత్, ఇదొక చున్నీ.
ఇదొక యాంగిల్ లెంత్, ఇదొక యాంగిల్. ఇవి మొన్న మీకు చెప్పాను కదండి, టాప్లు అన్నీ తెచ్చాను. వాటి మీదకైతే చున్నీలు లేవు, అలాగే యాంగిల్ లెంత్ లేవండి. ఇది యాంగిల్ లెంత్ వచ్చేసి బ్రాండెడ్, ఒకటి త్రీ ఫిఫ్టీ పడిందండి. యాంగిల్ లెంత్ మాత్రం చూడడానికి చెక్క రంగులో ఉన్నాయని. అసలు ఏదైనా సరే మనకి క్వాలిటీ అనేది చాలా బాగుందండి. మూడు వందల యాభై రూపాయలకి తగ్గట్టే ఉంది. ఇందులో రెండు వందలది ఉంది, అలాగే మూడు వందలది కూడా ఉంది. చాలా బాగుందండి చూడండి. అసలు ఇవి ఎన్నాళ్ళైనా ఇలా మన్నుతాయి అనమాట. క్వాలిటీ మాత్రానికి చాలా బాగుందండి. అసలు ఇంకా సాగుతుంది చూసారా, అంత బాగుందనమాట క్వాలిటీ మాత్రానికి. ఇంకా సరే క్వాలిటీ ఉన్నాయి తీసుకోవాలని చెప్పి కాలేజీకి వెళ్తున్నారు కదా, ఇంకా వేరే వేరే డ్రెస్సుల మీద కూడా వేసుకోవాలి కాబట్టి అన్నిటికీ సూట్ అవుతాయి అని చెప్పి ఇన్ని లెగ్గిన్లు ఆ చున్నీలకి, నేను ముందుసారి తీసుకున్న టాపులకి ఆ చున్నీలకి మ్యాచింగ్ తెచ్చానండి ఇవన్నీ. నేను అంటే ఇన్ని రోజులు తేలేదు, బీరోలు ఉండిపోయినాయి అనమాట. ఇవి వీళ్ళకి చున్నీలు మామూలుగా డ్రెస్సుల మీదకి ఉంటాయని చెప్పేసి తీసుకున్నానండి. ఇది అయితే ఒక్కొక్కటి యాభై రూపాయలు పడింది అనమాట. ఇవి మనకి చూడడానికి కొంచెం అఫీషియల్గా ఉంటాయి. మనకి ఎప్పుడైనా చర్చిలోకి కూడాను ఇలాగ గమ్మున మనం ఏదైనా చూసినా ఇలా వేసేసుకుని వెంటనే మనం కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుంటాం కాబట్టి సింపుల్గా ఉంటాయి, పిల్లలకైతే బాగుంటాయి అని చెప్పి అయితే ఇవి తీసుకున్నానండి. ఒక్కొక్కటి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అన్నది పడింది. ముగ్గురికి మూడు అని చెప్పి తీసుకున్నాను. బాగున్నాయండి. ఇక్కడ ఇంతటితోటి అయితే వాళ్ళది షాపింగ్ అయితే అయిపోయింది. ఎందుకంటే నేను మొన్న లెగ్గిన్లు ఇవన్నీ తెచ్చాను కాబట్టి లెగ్గిన్లు చున్నీలు ఇప్పుడు తీసుకున్నాను. టాప్లు అనేది మొన్నసారే తీసుకున్నాను కాబట్టి చాలా ఉన్నాయండి. ఇంకా అవే స్టిచ్చింగ్ చేయలేదు నేను, అప్పుడొకటి అప్పుడొకటి చేస్తున్నాను అనమాట. నచ్చితే కనుక కామెంట్ చేయండి. ఈ నేను తెచ్చిన డ్రెస్సుల్లో రీజనబుల్గా ఉంది, కాస్ట్ అనేది ఇంకా ఎక్కువ ఉందో తక్కువ ఉన్నది కామెంట్ చేయండి. అలాగే పిల్లల డ్రెస్సులు అయిపోయింది కాబట్టి అక్కడి నుంచి నేను వచ్చేటప్పుడైతే ఒక శారీ అనేది తీసుకున్నానండి. ఇది వచ్చేసి జార్జెట్ సిల్క్ అనమాట. ఇది శారీ వచ్చేసి మొత్తం నావీ బ్లూ, అలాగే స్కై బ్లూ అంచు బార్డర్ వచ్చేసి ఇదిగో ఇలా. ఈ కలర్ అనేది మనకి చాలా ఇష్టం అనమాట. అంటే ఇష్టం లేని కలర్ అంటే ఏం లేదులే కానీ. ఇదిగోండి ఫ్రెండ్స్, శారీ వచ్చేసి ఇదనమాట. ఇది వచ్చేసి నేను థర్టీ ఫస్ట్ నైట్కి అని చెప్పి తీసుకున్నాను. మొన్న ఒక రోజున మీకు షార్ట్లో చూపించాను కదండి, వైలెట్ దాని మీద రెడ్ కలర్ బార్డర్ వచ్చేసి అది క్రిస్మస్ పండుగ కట్టుకుంటా. ఇది వచ్చేసి నేను థర్టీ ఫస్ట్ నైట్ అండి తీసుకున్నది. శారీ మొత్తం వచ్చేసి ఇలా ఉందన్నమాట. చూడండి, చూసారా? శారీ కాస్ట్ వచ్చేసి ఇది ఆఫర్ అండి, డబల్ ధమాకా. రెండు శారీలు వచ్చేసి పదహారు వందల పదిహేను వందల తొంభై తొమ్మిది కని పెట్టాడు. నేను ఇందులోనైతే ఒకటే తీసుకున్నాను అనమాట. ఇవి ఒకటి వచ్చేసి ఎనిమిది వందలు వేసాడండి కాస్ట్ రేట్ వచ్చేసి. మనకి పళ్ళు వచ్చేసి ఇదిగో ఇలాగ ఇలాగ ఇచ్చాడండి బార్డరు.
ఇది పళ్ళు, అలాగే బ్లౌజ్ చూసారా, ఇది బ్లౌజ్ అండి. చూడండి, నచ్చిందండి మీకు? ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇంక ఈ శారీ మీద బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడైతే మీకు వీడియోలో క్లారిటీగా పెడతానండి. ఇంకా మిగతా శారీస్ అన్నది ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, అసలైతే ఇవే. ఈ శారీ కోసం అయితే నేను ఇష్టపడి మా ఆయనకి నచ్చిందని చెప్పి తీసుకోమన్నాడని చెప్పి అయితే తీసుకున్నానండి ఈ శారీ. ఇంకా ఎక్కువ మేము సంవత్సరానికి తీసుకునేది ఒక్కసారేనండి. అంటే నేను రోజువారీ కట్టుకునే శారీస్ రెండు వందలు మూడు వందలు కొనుక్కుంటూనే ఉంటాను. కానీ ఎక్కువ రేటు పెట్టి కొనుక్కుని కట్టుకునేది మాత్రానికి ఈ సంవత్సరంలో సంవత్సరానికి ఒక్కసారేనండి. కొనుక్కున్నప్పుడు మాత్రానికి ఇంకా ఇంట్లో వాళ్ళందరికీ కలిపి ఒక పదిహేను వేలు వరకు దాటుతాయి అనమాట బట్టలకి. ఇంకా ఈ సంవత్సరం అయితే కొంచెం ఎక్కువ తీసుకున్నాను నాకే శారీస్. ఇగోండి తీసి చూపిస్తాను. ఇది నాకు జనవరి ఫస్ట్కి అయితే తీసుకున్నాను అనమాట. శారీ వచ్చేసి ఇది. ఈ రెండు శారీస్ కూడా క్వాలిటీ ఒకటే. అయితే నేను తీసుకున్నది ఏంటంటే ఈ రోజు ఏలూరు వెళ్ళి తెచ్చాం కాబట్టి ఈ శారీ ఇది నచ్చిందని చెప్పి అనుకోకుండా తీసుకున్నదండి. ఇది వచ్చేసి మనకి పదిహేను వందలు డబల్ ధమాకా అని పెట్టాడు కాబట్టి అందులో సగం రేటు పదిహేను వందల తొంభై తొమ్మిదిలో సగం రేటు ఎనిమిది వందలు ఎనిమిది వందలు పడిందండి ఈ శారీ. ఇది వచ్చేసి మనకి పదిహేను వందల రూపాయల శారీని పదకొండు వందల నలభై రూపాయలకు పెట్టాడు అనమాట. ఈ శారీ వచ్చేసి నేను న్యూ ఇయర్ పండగకి అయితే తీసుకున్నానండి. ఇంకా మా అందరికీ సంక్రాంతి ఎలాగో మాకు న్యూ ఇయర్ పండగ క్రిస్మస్ అనేది అలా అండి. శారీ మొత్తం వచ్చేసి ఇదనమాట. చూడండి, ఇలా శారీ మొత్తం వచ్చేసి అంచు పళ్ళు అనేది ఇంకో బార్డర్ అనేది ఇలా వచ్చిందండి. దీనికి వచ్చేసి ఇది చూడండి, రెండు ఒకటే మోడల్ తెచ్చుకున్నానండి. ఎందుకంటే జార్జెట్ బిన్నీ క్రేప్ అనేది చెప్పేసి ఇప్పుడు వస్తున్నాయి కదండి, జార్జెట్ అనమాట ఇది. ఇది వచ్చేసి పళ్ళు, అలాగే ఈ బ్లౌజ్ వచ్చేసి ఇది అనమాట. ఇది బ్లౌజ్. నాకు ఎక్కువ అంచుల చీరలో గుచ్చుకుపోయే చీరలు కట్టుకోవాలంటే చాలా ఇరిటేషన్గా ఉంటుందండి. నాకు అలా తీసుకుని కట్టుకోవాలంటే కట్టుకోబుద్ధి అవ్వదు. రేట్ ఎక్కువైనా కాస్ట్ ఎక్కువైనా సరే నాకు ఒంటికి కొంచెం కంఫర్ట్ఫుల్గా ఉండేది, మనకి చూడంగానే కట్టుకునేలాగా ఉండాలి కాబట్టి కొంచెం రేట్ ఎక్కువైనా సరే నేను ఎక్కువ ఇలాంటిలోనే తీసుకుంటానండి. ఇదిగోండి మొత్తం శారీ వచ్చేసి ఇలా వచ్చిందనమాట. మీకు వీడియోకి సరిగ్గా చూపిస్తున్నానో లేదో చూడండి. మొత్తం శారీ వచ్చేసి ఇలా వచ్చింది. కానీ ఈ క్లాత్ మాత్రానికి షాంపూ వాషింగ్ మాత్రానికి వాష్ చేసేటప్పుడు షాంపూ వాషే ఉండాలి. మొత్తం శారీ అంత ఇదండి. దీంట్లోనైతే మనకి బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇది వచ్చింది చూడండి. ఇలా దీని పళ్ళు వచ్చేసి ఇదండి. మొత్తం శారీ అంతా ఇలా వచ్చిందనమాట. ఈ కలర్ నాకు చాలా ఇష్టం కాబట్టి ఇలాగ ఈ పచ్చ అనేది చాలా ఇష్టం అండి. ఈ పచ్చని ఏమంటారంటే మాకైతే దమ్మెంది పచ్చ అంటారు. చూడండి, ఇదిగోండి ఫ్రెండ్స్, చూడండి, ఇదైతే పళ్ళు అనమాట. పళ్ళు వచ్చేసి ఇలా అనమాట శారీ అనేది. చూడండి, మొత్తం శారీ అంతా వచ్చేసి ఇలా వచ్చింది అనమాట. చూసారు కదా, అంటే ఈ పింక్ కూడా ఇందులో కలిసింది చూసారా, బార్డర్ అనమాట ఇది. అయితే శారీ మొత్తం ఇలాగా ఈ సైడ్ మాత్రానికి ఈ అంచు బార్డర్ అనేది ఇలా ఇచ్చాడండి శారీ మొత్తం. ఇలా బ్లౌజ్ పీస్ అనేది ఇది ఇచ్చాడనమాట మనకి. బ్లౌజ్ అనేది ఇలా వస్తుందండి, చూస్తారు కదా బ్లౌజ్ ఇలా మొత్తం శారీ అంతా ఇలా ఇలా ఎలా ఉందనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇది తీసుకున్నది నేను ఇది ఒకటి అనేది తీసుకున్నానండి. ఎందుకంటే నెలకొకసారి మాకైతే ఈ ఫోటోలో శారీ ఉంది కదా, సేమ్ ఇది ఆఫర్ ఓన్. ఇది శారీ వచ్చేసి ఆరు వందల ఎనభై రూపాయలు పడిందండి. ఎందుకంటే నేను నెలకు ఒకసారి రొట్టె ద్రాక్ష రసం తీసుకోవాలి, చర్చికి వెళ్తాం కాబట్టి వైట్ శారీ కావాలని చెప్పి తీసుకున్నాను అనమాట. చూడండి, చాలా బాగుందండి. అదొకటి నాకు వైలెట్ ఈ కలర్లోను అసలు లేవు. ఇది వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ పడింది అనమాట శారీ. జార్జిట్ అండి, చాలా బాగుంటుంది శారీ మాత్రానికి. ఇలా ఈ రెండు శారీలు అయితే ఇప్పుడు కట్టుకునే అయితే కాదండి, ఇంకా నేను షాపింగ్ అత్తమానం చేయను. రోజువారీ కట్టుకునే శారీస్ ఇలాంటి త్రీ ఫిఫ్టీ, త్రీ హండ్రెడ్ అలాగే టూ ఫిఫ్టీ అలా ఏదో తీసుకుంటానే కానీ తప్ప ఎక్కువ రేట్ అయితే నేను ఇలా క్రిస్మస్ టైము అలాగే న్యూ ఇయర్ పండుగ టైము అలాంటి టైంలోనే తీసుకుంటాను అనమాట. పిల్లలకైనా సరే, నాకైనా సరే, ఆయనకైనా సరే ఎక్కువ కాస్ట్ పెట్టుకునేది అయితే ఏమైనా పండుగలు వచ్చినాయంటే దగ్గర దగ్గర ఇరవై వేలు చిల్లర మాత్రానికి పండుగ బట్టలకు మట్టుకు అయిపోద్దండి. ఈ శారీస్ మాత్రానికి కామెంట్ అన్నది పెట్టండి ఫ్రెండ్స్. నచ్చితే కనుక చిన్న లైక్ మాత్రం ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.
ఇదిగోండి, నేను వీడియో అంతా చేసిన తర్వాత చెప్పడం మర్చిపోయాను. మనకి ఇలాంటి లగేజ్ బ్యాగ్ అనేది ఒకటి ఇచ్చారండి. ఎందుకంటే ఆరు వేలు దాటితే మనకి ఐదు వేల రూపాయలు కొన్న వాళ్ళకైతే ఈ బ్యాగ్ అండి. ఏడు వేల ఐదు వందలు కొన్నదైతే మనకి కాలేజీ బ్యాగ్ అనమాట, అమ్మాయిలు కాలేజీకి పెట్టుకెళ్ళే బ్యాగ్. పదివేలు కొంటే కనుక మనకి ఇంకో గిఫ్ట్ ఏదో పెట్టాడండి. మనం కొన్నది ఏంటంటే ఆరు వేల ఐదు వందలు అయింది కాబట్టి ఒకే షాప్లోను పిల్లల డ్రెస్సులు మాత్రమే తీసుకున్నామండి. ఈ బ్యాగ్ మాత్రానికి ఇచ్చాడు. బాగుందండి బ్యాగ్ వచ్చేసి చాలా నీట్గా బాగుంది. ఎక్కడైనా ఎటైనా వెళ్ళాలన్నా మనకి ఇలాగ ఒక నాలుగైదు జతలు బట్టలు అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా ఎదర పౌచ్లా ఇచ్చేసాడు. దీంట్లో ఫోనే కానీ ఏం డబ్బులు కానీ చార్జర్లు కానీ పెట్టుకోవచ్చు. మనం ఎటైనా వెళ్ళొచ్చు అనమాట. బ్యాగ్ మాత్రానికి చాలా బాగుందండి. ఇదే బయట కొనాలంటే మనకి దగ్గర దగ్గర ఐదు వందలు ఆరు వందలు వచ్చేసి ఉంటుంది. ఎంత సింపుల్గా చూసుకున్నా నాలుగు వందలు ఉంటుందండి ఈ బ్యాగ్ వచ్చేసి. ఈ బ్యాగ్ అయితే మనం ఆరు వేలు ఐదు వేలు దాటిందని చెప్పి ఈ బ్యాగ్ అయితే ఇచ్చాడనమాట. బ్యాగ్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక. అలాగే లైక్ ఇవ్వండి. Thanks for watching. Bye.